ఒక్కసారి ఊహించుకోండి, ఆకాశం అకస్మాత్తుగా బద్దలై కొన్ని నెలలపాటు కురవాల్సిన వర్షం కేవలం కొద్ది నిమిషాల్లోనే ఒకే చోట కురిస్తే? భయంకరంగా ఉంది కదూ? సరే, ఈరోజు మనం ప్రకృతి సృష్టించే అత్యంత శక్తివంతమైన, వినాశకరమైన క్లౌడ్ బర్స్ట్ల గురించి లోతుగా తెలుసుకుందాం. Himalayan tsunami. ఈ మాట వినగానే మనందరికీ 2013 ఉత్తరాఖండ విషాదం గుర్తొస్తోంది. క్లౌడ్ బర్స్ట్ల విధ్వంసకర శక్తికి ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం. ఇది కేవలం భారీ వర్షం కాదు, అంతకు మించి చాలా ఎక్కువ. 2013లో ఉత్తరాఖండ్లో ఏం జరిగిందంటే, కేవలం 20 గంటల్లోపే 34 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇది సాధారణ వర్షం కాదు. అప్పటికే కరుగుతున్న మంచుతో ఈ కుండపోత వర్షం కలిసి కేదార్నాథ్ లాంటి ప్రాంతాల్లో ఊహకు అందని విధ్వంసాన్ని సృష్టించింది. అందుకే దాన్ని హిమాలయన్ సునామీ అని అన్నారు. సరే, ఇంతటి వినాశనానికి కారణమయ్యే ఈ క్లౌడ్ బర్స్ట్ల గురించి కొంచెం వివరంగా చూద్దాం. అసలు క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంటి? అది మనం చూసే మామూలు భారీ వర్షానికి ఎలా భిన్నంగా ఉంటుంది? నిర్వచనం చాలా సింపుల్గా ఉన్నా దాని ప్రభావం మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పదాలు మూడు: అకస్మాత్తుగా, అత్యంత భారీ మరియు చిన్న ప్రాంతం. ఈ మూడు కలిసినప్పుడే అది క్లౌడ్ బర్స్ట్ అవుతుంది. దీన్ని అధికారికంగా గుర్తించటానికి ఒక లెక్క కూడా ఉంది. మన భారత వాతావరణ శాఖ అంటే IMD ప్రకారం ఒక గంటలో 100 మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ వర్షం కురిస్తేనే దాన్ని క్లౌడ్ బర్స్ట్ అంటారు. అంటే ఆలోచించండి, కేవలం 60 నిమిషాల్లో దాదాపు 4 అంగుళాల వర్షమన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ రెండింటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. మామూలు వర్షం నెమ్మదిగా మొదలయ్యి పెద్ద ఏరియాలో ఎక్కువసేపు పడుతుంది. కానీ క్లౌడ్ బర్స్ట్ అలా కాదు. ఒక వాటర్ బెలూన్ని ఆకాశం నుంచి ఒక్కసారిగా కింద పడేస్తే ఎలా ఉంటుందో అలా ఒక చిన్న ప్రాంతాన్ని నిమిషాల్లో ముంచెత్తుతుంది. అంతేకాదు, క్లౌడ్ బర్స్ట్లోని వర్షపు చుక్కలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. సాధారణంగా వర్షపు చుక్కలు 2 మిల్లీమీటర్ల సైజులో ఉంటే, క్లౌడ్ బర్స్ట్లోని చుక్కలు 6 మిల్లీమీటర్ల వరకు ఉంటాయి. ఈ పెద్ద సైజ్ వల్లే అవి కింద పడినప్పుడు వాటి దెబ్బకి నష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఇంత తీవ్రమైన వాతావరణ పరిస్థితి ఏర్పడాలంటే ఎలాంటి పరిస్థితులు దోహదం చేస్తాయి? ఈ పర్ఫెక్ట్ స్టార్మ్ ఎలా తయారవుతుందో చూద్దాం. దీన్ని సులభంగా అర్థం చేసుకోవాలంటే, ఒక పెద్ద ఫ్యాన్ గాలికి నీటిని పైకి లేపి పట్టుకుందని అనుకుందాం. ఇప్పుడు ఆ ఫ్యాన్ని సడన్గా ఆపేస్తే ఏమవుతుంది? నీళ్లన్నీ ఒకేసారి కింద పడిపోతాయి. క్లౌడ్ బర్స్ట్లో జరిగేది కూడా దాదాపు ఇదే. పర్వతాల వల్ల పైకి వెళ్లిన మేఘాల్లోని నీటిని పట్టి ఉంచిన గాలి ప్రవాహం బలహీనపడగానే ఆ నీళ్లన్నీ ఒకేసారి కుండపోతలా కింద కురుస్తాయి.
సరే, ఈ సైన్స్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు మన దేశంలో ఈ క్లౌడ్ బర్స్ట్లు ఎక్కడ ఎక్కువగా జరుగుతున్నాయి? ఈ మధ్యకాలంలో ఈ ముప్పు ఎందుకు పెరుగుతుందో చూద్దాం. ఈ టైంలైన్ చూస్తుంటే ఇవి ఎప్పుడో ఒకసారి జరిగే సంఘటనలు కాదని, ఈ మధ్యకాలంలో చాలా తరచుగా జరుగుతున్నాయని అర్థమవుతోంది. ఇది ఒక తీవ్రమవుతున్న సంక్షోభానికి స్పష్టమైన సంకేతం. క్లౌడ్ బర్స్ట్ తర్వాత జరిగే నష్టం ఒక గొలుసుకట్టు చర్యలా ఉంటుంది. మొదట ఆకస్మిక వరదలు వస్తాయి, అవి కొండచర్యలు విరిగిపడటానికి కారణమవుతాయి. దీనివల్ల రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయి ఊళ్లకు ఊళ్లే సంబంధాలు తెగిపోతాయి. ఇది పర్యావరణానికి కూడా దీర్ఘకాలికంగా తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. మరి ఈ సంఘటనలు ఎందుకు పెరుగుతున్నాయి? దీనికి అసలు కారణం క్లైమేట్ చేంజ్. భూమి వేడెక్కుతున్న కొద్దీ గాలిలో తేమ శాతం కూడా పెరుగుతుంది. గాలిలో తేమ ఎక్కువయ్యే కొద్దీ మరింత శక్తివంతమైన మేఘాలు ఏర్పడి క్లౌడ్ బర్స్ట్ల లాంటి తీవ్రమైన వాతావరణ సంఘటనలు జరిగే ప్రమాదం కూడా పెరుగుతుంది. ఇంత పెద్ద సమస్య గురించి మాట్లాడుకున్నాం కదా, మరి దీనికి పరిష్కారమేంటి? మనం ఏం చేయగలం? వీటిని అంచనా వేయడంలో ఉన్న సవాళ్లు ఏంటి? నివారణ కోసం మనం ఏం చేయాలో ఇప్పుడు చర్చిద్దాం. ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇంతటి వినాశనానికి కలిగించే క్లౌడ్ బర్స్ట్లను మనం ముందుగానే ఊహించగలమా? నిజం చెప్పాలంటే ఇది చాలా కష్టం. ఎందుకంటే క్లౌడ్ బర్స్ట్లు చాలా వేగంగా, చాలా చిన్న ప్రాంతంలో ఏర్పడతాయి. వాటిని పట్టుకోవాలంటే చాలా ఖరీదైన, దట్టమైన రాడార్ వ్యవస్థలు కావాలి. ముఖ్యంగా మన హిమాలయ పర్వత ప్రాంతాల్లో అన్ని చోట్ల వీటిని కనిపెట్టే వ్యవస్థలు లేకపోవడం కూడా ఒక పెద్ద సవాలు. అంచనా వేయడం కష్టమే కావచ్చు, కానీ మనం చేతులు ముడుచుకొని కూర్చోలేం కదా. నివారణే మనకున్న ఉత్తమ మార్గం. అంటే మనం సిద్ధంగా ఉండాలి. ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను మెరుగుపరచడం, కొండవాళ్ళల్లో చెట్లను పెంచడం, ప్రమాదకర ప్రాంతాల్లోని ప్రజలకు అవగాహన కల్పించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రణాళికలో సిద్ధం చేసుకోవడం. వీటి ద్వారా ప్రాణనష్టాన్ని గణనీయంగా తగ్గించవచ్చు. చివరిగా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. వాతావరణ మార్పుల వల్ల ఇలాంటి తీవ్రమైన సంఘటనలు పెరుగుతున్న ఈ కాలంలో భవిష్యత్తులో రాబోయే ప్రళయాలను ఎదుర్కోవటానికి మన నగరాలు, మన గ్రామాలు, మన సమాజాలు ఎంతవరకు సిద్ధంగా ఉన్నాయి? దీనిపై ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.